Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిదవ వచనము. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. అద్దం ఎక్కువసేపు చూసుకోవడం అంటే యవనస్తులకు చాలా ఇష్టం. అద్దంలో మనం ఏం చూస్తాం? మన ప్రతిబింబం, అవునా? మనల్ని సరిచూసుకోవడానికి అద్దం సహాయపడుతుంది. అద్దం మనల్ని అందంగా తీర్చిదిద్దుకునేందుకు, మనపై ఉండే లోపాల్ని సవరించుకునేందుకు సహాయపడుతుంది. అదేవిధంగా దేవుని వాక్యాన్ని అద్దానికి పోల్చవచ్చు. దేవుని వాక్యపు వెలుగు ద్వారా మన జీవితాలను సరిచేసుకోవచ్చు. అలాగే మన పొరపాట్లను, అపజయాలను సరిదిద్దుకోవచ్చు. యథాఫలంగా జీవించే జీవితాన్ని కట్టుకోవచ్చు. దేవుని వాక్యమనే నూతన అద్దం నీవు చూసినప్పుడు నీవెక్కడ తప్పటడుగు వేశావో, ఎక్కడ మురికి నీలో ప్రవేశించిందో నీవు తెలుసుకుంటావు గనుక దానిని నీవు కడుగుకొనే వీలు ఉంటుంది. ఈ విషయంలో పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేస్తాడు గనుక ఎప్పుడు ఆయన సహాయం తీసుకోవడం మర్చిపోకు. ప్రార్థన. తండ్రి అయిన దేవా, పరలోకంలో నీ వాక్యము నిరంతరం స్థిరముగా ఉన్నందుకు వందనాలు. నీ వాక్య ప్రకారము మేము సరిదిద్దుకునేందుకు మానవులమైన మాకు నీ ప్రశస్త వాక్యాన్నిచ్చినందుకు వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.